తెలుగు రాష్ట్రాల ప్రజలకు మరియు CMD NEWS ప్రేక్షకులకు, వీక్షకులకు, అధికారులకు, రాజకీయ నాయకులకు, ముఖ్యంగా కావలి నియోజకవర్గ ప్రజలకు CMD NEWS వారి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు మరియు అధికారులకు, నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. కర్నాటి ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు మరియు రాష్ట్ర రైతు సాధికార సంస్థ కోఆర్డినేటర్, అమరావతి, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. వింజమూరులో వైభవంగా శ్రీరాముని అక్షింతలు పంపిణీ శోభాయాత్ర. శ్రీరాముని అక్షింతలతో వింజమూరులో అంగరంగ వైభవంగా శోభాయాత్ర జరిగింది. ఈ నేపథ్యంలో రామమందిరం నుండి తెచ్చిన శ్రీరాముని అక్షింతలు శ్రీ చెన్నకేశవ స్వామి వారి ఆలయంలో ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అక్షింతలతో చెన్నకేశవ స్వామి దేవస్థానం నుండి యాత్ర ప్రారంభమైంది. ఎర్రబల్లిపాలెం మీదుగా రామమందిరం వద్ద ఉంచి హారతులు ఇచ్చిన అనంతరం శివాలయం వద్ద శివుని ఆశీర్వాదాలు పొంది ఈ శోభాయాత్రను బంగ్లా సెంటర్ వరకు కొనసాగించారు. మండలంలోని ప్రతి గ్రామానికి ఆయా గ్రామాల్లో నుంచి వచ్చిన సమరసత సేవా సంస్థ సేవకుల ఆధ్వర్యంలో ఆయా గ్రామాల్లో పంపిణీ చేయనున్నారు. జనవరి ఇరవై రెండున రామమందిర ప్రారంభోత్సవం సందర్భంగా ప్రతి ఇంటా కనీసం ఐదు దీపాలు వెలిగించాలని ప్రతినిధులు సూచించారు. తొలుత అక్షింతలను మేళతాళాలతో భక్తులతో కలిసి ఊరేగింపుగా తీసుకొచ్చారు. ఈ అక్షింతలు ప్రతి గ్రామంలోని ప్రతి గడపకు చేరేలా, శ్రీరాముని ఆశీస్సులు ఉండేలా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు వారు పేర్కొన్నారు.
శ్రీరామ్. మనం ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా ఎదురు చూస్తున్నటువంటి అయోధ్య ప్రాణప్రతిష్ఠ మహోత్సవం అనేది రేపు జనవరి ఇరవై రెండో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకి ఇరవై తొమ్మిది నిమిషాలకి ఆ ప్రాణప్రతిష్ఠ మహోత్సవం జరుగుతుంది. కాబట్టి దానిలో భాగంగా శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర వారు గ్రామ గ్రామాన పవిత్ర అక్షంతలు అనేది చేర్చమని యోజన చేస్తున్నారు. దానిలో భాగంగా వింజమూరు సంబంధించి ఈరోజు మండలం సంబంధించి ఊరేగింపు శోభయాత్రగా నిర్వహణ జరిగింది. ఇక్కడి నుంచి పంచాయతీలకి, పంచాయతీల నుంచి గ్రామాలకి, గ్రామాల నుంచి రేపు ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ వరకు ప్రతి కుటుంబానికి ఈ అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షతలు, అయోధ్య గుడి నమూనా నమూనా చిత్రము, ఆహ్వాన పత్రము ఈ మొత్తము రామభక్తులు అందజేస్తారని మీ అందరికీ మేము తెలియజేస్తున్నాం. జై.
ఎదురు చూస్తున్నటువంటి మన అయోధ్య రాముని యొక్క గుడి భవ్య రామ మందిరం ముహూర్తం ఈరోజు రేపు రానున్నది. రేపు జనవరి ఇరవై రెండో తేదీన పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు అయోధ్యలో రామ మందిర నిర్మాణానికి శంకుస్థాపన జరుగుతున్నది. అదేవిధంగా.
भव्य बनाकर हमने मंदिर भव्य बनाकर हमने।
Okay okay.
वंदे मातरम, जय श्री राम। कीर्तन भजन हो, घर घर दिया जलाना है, वचन निभाया है।
తరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి మన అయోధ్య.
D J Srivardhan mixes from Chimakurthi, Prakasam Jilla.
Vinjamuru మండల ప్రజలకు మరియు అధికారులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. Malireddy Vijay Kumar Reddy, society chairperson, Vinjamuru, Nellore జిల్లా. ఆనంగి రాజేష్ యాదవ్, సొసైటీ డైరెక్టర్, వింజమూరు, నెల్లూరు జిల్లా. మేకల రమణయ్య, సొసైటీ సీఈఓ, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.